సార్, నా పేరు నజీమ్ అబి. మాకు వచ్చేసి గోల్డెన్ వ్యాలీలో కాలేజ్ పక్కలో 1 ఎకరా భూమి ఉంది. 2018లో అమ్మినాము. కొంత అమౌంట్ ఇచ్చినారు, అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ డబ్బులు
ఎవరమ్మా, ఎవరు
చంద్రారెడ్డి అమ్మిచ్చినాడు. ఈయన YCP అయినా రాజారెడ్డి అనే ఆయన తీసుకున్నాడు. తీసుకొని కొంత డబ్బులు ఇచ్చినారు సార్. మరి 6 నెలలు టైం ఉన్నింది రిజిస్టర్ చేసుకోవడానికి. మళ్ళీ ఆ తర్వాత డబ్బులు ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలేదు. 2019లో ప్రభుత్వం మారింది. ఆ తర్వాత మళ్ళీ మాకు సినిమా చూపించినారు సార్. మళ్ళీ అక్కడి నుంచి మా ఇంటానికి వచ్చేసి హార్ట్ ఇది సర్జన్ చేసినారు సార్. ఆ కరోనా
ఇప్పుడు అయిందా మీది ల్యాండ్? ఇప్పుడు వాళ్ళు తీసేసుకున్నారా?
లేదు సార్, మా దగ్గరే ఉంది. తీసి ప్లాట్లన్నీ వేసినారు. మా మీద పోలీస్ కంప్లైంట్లు ఇచ్చినారు. మా ఇంటాని మీద హార్ట్ ఆపరేషన్ అయినా కూడా ఎత్తుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టినారు. టయానికి మెడిసిన్ వేసుకొని లేదు, భోంచేయనీ లేదు, చాలా బాధలు పెట్టినారు. 2002లో కేసు పెట్టినారు, 22లో సార్ కేసు పెట్టినారు. అప్పటి నుండి ఇప్పుడు దాకా పోరాటం చేస్తున్నాం. ఆ భూమిని వాళ్ళకు వదలలేదు. దాదాపు 15-20 కోట్లు చేస్తుంది.
ఇప్పుడు మీరేం డిమాండ్ చేస్తున్నారమ్మా?
మా అబ్బాయి వచ్చేసి గోల్డెన్ వ్యాలీలో సివిల్ హెచ్ఓడిగా పనిచేస్తున్నాడు సార్. మళ్ళీ వచ్చేసి హిట్ కాలేజీ ఎక్కడ ఏలూరు హిట్లో పిహెచ్డి చేస్తున్నాడు. మా ఇండాన మీద ఫస్ట్ కేసు పెట్టి అక్కడ మేము పోరాటం చేసి అంతలక్క అర్జీలు పెట్టినాము. జడ్జి గారికి పెట్టినాము, జిల్లా ఎస్పీ గారికి పెట్టినాము, మళ్ళీ మన కలెక్టర్ గారికి పెట్టినాం. అక్కడ స్పందనాలు అన్నీ పెట్టినాం సార్. అక్కడ తర్వాత కొన్ని రోజులు సైలెంట్ అయ్యి ఇప్పుడు మా అబ్బాయి మీద, మా మీద, నా భర్త మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఒకటి, మర్డర్ కేసు ఒకటి, రేప్ కేసు ఒకటి, ఈ కేసులన్నీ బనాయించి ద్వారకనాథ్ రెడ్డి ఎమ్మెల్యే గారు విల్లంపిస్తున్నారు, రాండి అని చెప్పినారు. చాలాసార్లు పంచాయతీలు చేసినాం. చిన్న నాయకుడి నుంచి పెద్ద స్థాయి దాకా చేసినాం పంచాయతీ. చేస్తే బాబ్జాన్ సార్ దగ్గరికి విల్లంపిస్తున్నారు. బాబ్జాన్ సార్ దగ్గరికి ద్వారకనాథ్ రెడ్డి దగ్గర రాండి మీరు, ఎమ్మెల్యే గారు పిలుస్తానని పోయినాం. పోతే అక్కడ లేరు ఎవరు. ఫోన్ చేసినాం బాబ్జాన్కు, సార్ ఎక్కడ అంటే మీరు మా ఇంటి దగ్గరికి రాండి సాయంత్రం 6 అన్నారు. వెళ్ళాం. వెళ్తే 10 మంది రౌడీలు మా చుట్టూ కూర్చున్నారు, వాకింగ్లు వేసినారు. చెప్పు నజీర్, మీరు మాకు బాగా తెలుసు సార్, మేము తెలుగుదేశం పార్టీ ఫస్ట్ ఏర్పడినప్పటి నుంచి, మన ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుండి తెలుగుదేశం పార్టీ కురబలకోట కానీ ఇక్కడ బిఎన్ రెడ్డి కాలనీలో కానీ తెలుగుదేశం కార్యకర్తలం కాబట్టి మేము ఇన్ని బాధలు ఇన్ని శోభలు అనుభవించినాం. మాకు హెల్ప్ చేయలేదు.
ఇప్పుడు మీరు ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఫైనల్గా సార్ ఇప్పుడు మా అబ్బాయి సస్పెండ్లో ఉన్నాడు.
సస్పెండ్ చేయించారు.
చేపించేసినారు. ద్వారకనాథ్ రెడ్డి పలుకుబడుతూ పిహెచ్డి చేస్తున్న బిడ్డను సస్పెండ్ చేపించినారు. మేము ఎక్కడ ఎవరికి ఏ నేరం చేయలేదు. కురబలకోటలో కూడా మేము అన్ని అందరికీ హెల్ప్ చేసిన వాళ్ళమే. కొమ్మద్ది నజీర్ మా ఇంటైనా, నా పేరు వచ్చి నజీం అవి. ఎరగనమట్టిన బిఎన్ రెడ్డి కాలనీలో మేము 24 సంవత్సరాలుగా అక్కడే ఉన్నాము. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీలో
రైట్ అమ్మా, చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరి రెడ్ బుక్కి చెవులుండవు, రెడ్ బుక్కి నోరుండదు. మరి ఆ రెండు రాసేటువంటి వ్యక్తి nara Lokesh గారు కాబట్టి వీరు చెప్తున్నటువంటి దాంట్లో 3 అంశాలు ఉన్నాయి. వారి భూమిని వారికి ఇవ్వలేదని చెప్పని బెదిరించారు, కొట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, మర్డర్ కేసు పెట్టారు, చివరికి రేప్ కేసులు కూడా పెట్టారు. వాళ్ళ బాబును కూడా సస్పెండ్ చేయించారు. వాళ్ళ బాబును కూడా సస్పెండ్ చేయించి వాళ్ళ ఉద్యోగం లేనటువంటి పరిస్థితి క్రియేట్ చేశారు. కాబట్టి ముందు వారికి సంబంధించినటువంటి ఆ కేసులు, అదేవిధంగా వారికి జరగాల్సినటువంటి న్యాయాన్ని వారు డిమాండ్ చేస్తున్నారు. తక్షణం
కాదు.
మన జగన్మోహన్ రెడ్డి మన అందరికీ ముద్దులు పెట్టి, తర్వాత గుద్దులు పెట్టి మనల్ని చాలా బాధలు పెట్టినాడు. మనము చాలా నవ్వులు మాత్రమే చూసినారు, కానీ పెంచి పోషించింది ఈ వర్గాన్ని అందరినీ ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. మర్చిపోయి మంచోడు మంచోడు అని చెప్పనేసి పొద్దు మన మానం ప్రాణాలు భూములు ఆస్తులు అన్నీ కొల్లగొట్టించుకున్నాం. ఇకనైనా మన అందరం ఒకే మాట, మూడు సింహాలు మూడు పార్టీలు అయితే నాలుగో సింహం కనిపించిన సింహాలు మనమందరము కలిసి కట్టుగా ఎప్పుడు కానీ విభజించుకోవద్దండి. విభజించి పరిపాలన చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలంటే ఆయన పెంపుడు మనుషులు వీళ్ళందరూ కూడా కలిసి ఎదురుగుమ్మి వీళ్ళందరూ మోసలు వచ్చేసినాయి. ఈ గుమ్ములను తొలగించి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అందరికీ చెప్తున్నది ఒకటే, ఎస్సీ కేసు పవర్ఫుల్ అని ప్రతి ఒక్కరి మీద ఆ కేసును బనాయించినారు. అన్న ఎస్సీలు అన్నలారా, మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం పెడుతున్నాను. దీనికి ప్రథమ శత్రువులుగా మిమ్మల్ని చూపించినందుకు మీరే దీంట్లో పోరాడి నిరుపేదలైన నిరపరాధులైన వాళ్ళందరినీ కాపాడాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ముఖ్యంగా మన జడ్జి గారికి, సామాన్యుల కంటే హీనంగా మీరు బాధలు భరించినందుకు మీకు చాలా బాధపడుతున్నాం సార్. మేమంటే సామాన్యులము, గ్రామస్తులము, మమ్మల్ని ఎన్నో విధాలుగా బాధ పెట్టినారు. కానీ మీరు హైకోర్టు జడ్జి గారు అయినా మిమ్మల్ని కూడా ఇంతగా బాధ పెట్టినారంటే వీళ్ళు మనుషులు కాదు సార్, వీళ్ళు మనుషులు కాదు. కాబట్టి మనమందరం కలిసికట్టుగా ఇలాంటి దుర్మార్గాలు జరగకుండా మన భూములు, ఆస్తులు, మన బిడ్డలు, పాపలు అందరినీ కాపాడుకోవాలని మీ అందరికీ.